నమస్కారం, siti news Telugu స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దావోస్ లో ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన తెలుగు రాష్ట్ర సీఎంలు స్విట్జర్లాండ్ లోని జ్యూరిచ్ ఎయిర్పోర్ట్ లో కలుసుకున్నారు. A P C M Chandrababu, Telangana C M Revanth Reddy అక్కడ కాసేపు ముచ్చటించుకున్నారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగింది. రేవంత్ రెడ్డి వెంట తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. మరోవైపు జ్యూరిచ్ చేరుకున్న సీఎం చంద్రబాబు బృందానికి ఎయిర్పోర్ట్ లో యూరప్ టీడీపీ ఫోరం సభ్యులు, ఎన్ఆర్ఐలు ఘనస్వాగతం పలికారు. చంద్రబాబు వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ అధికారులు ఉన్నారు. చంద్రబాబు, లోకేష్ తో ఎన్ఆర్ఐ టీడీపీ నేతలు ఫోటోలు దిగారు.
జై చంద్రబాబు నాయుడు.
రాష్ట్రానికి పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు దావోస్ వెళ్లిన సీఎం చంద్రబాబు బృందం జ్యూరిచ్ లో అక్కడ తెలుగు పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. పెట్టుబడులు పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ అనుకూలంగా ఉందని, పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు రావాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. జాబ్స్ ఫర్ తెలుగు కార్యక్రమంలో భాగంగా ఏపీలోను యూరోప్ లోను ఉద్యోగ, ఉపాధి, పెట్టుబడి అవకాశాలపై తెలుగు పారిశ్రామికవేత్తలు ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఇప్పటి వరకు పశ్చిమాసియా, అమెరికా దేశాలకు పెద్ద ఎత్తున ప్రవాస ఆంధ్రులు తరలి వెళ్లారని, ఇప్పుడు యూరోప్ లోనూ విస్తృత అవకాశాలు ఉన్నాయని చెప్పారు. వర్కర్లకు ఇమిగ్రేషన్ పాలసీలు అనుకూలంగా మారుతున్నాయని తెలిపారు.
మీకు బలం పెరగాలంటే మీ శక్తి పెరగాలంటే మీరు ఒక్కరుంటే చాలదు, ఇంకా సఫిషియంట్ నెంబర్ ఉండాలి. కనీసం అప్పుడు తెలుగు కల్చర్ని కాపాడుకుంటారు, మన పిల్లలు కూడా తెలుగులో మాట్లాడుకుంటారు. లేకుంటే మీ తర్వాత మీ పిల్లలు కూడా మర్చిపోయే పరిస్థితికి వస్తారు. దానికి మీరు దోహదం చేయాల్సిన అవసరం ఉంది. నేను దీన్ని చాలా సిస్టమేటిక్గా ఆలోచిస్తాను. రెండు విషయాలు ఆలోచించుకొని మీరు వర్కౌట్ చేయండి. నవేడేస్ మీరు వచ్చి ఫిజికల్ గా పనిచేస్తున్నారు, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వచ్చేసింది. నాకు ఎప్పుడు పని కావాలంటే అప్పుడు పని చేయించుకుంటా, నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు పని చేస్తా. ఫిజికల్ వర్చువల్ రియాలిటీ. ఫిజికల్ గా అవసరమైతే తప్పకుండా driver one hour, two hours, three hours driving చేయాలి. ఇప్పుడు బార్బర్ ఉంటాడు, సెలూన్ పోవాల, వన్ అవర్ టూ అవర్స్ పని ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ అది వర్క్స్ ఒక్కొక్కసారి ఆన్లైన్లో అయిపోతాయి. ఇలాంటివి ఉన్నప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, మీరు కూడా కోఆపరేట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఇంటి దగ్గర కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు ఎక్కడుంటాయో ప్రపంచంలో మొత్తం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా తయారు చేయాలని నా కోరిక. చాలా మంది ఉమెన్ ఉన్నారు, చదువుకున్నారు, ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి, పిల్లల్ని చూసుకుంటారు, వంట చేసుకుంటారు. కానీ ఒక ఐదారు గంటల టైం ఉంటుంది. ఆ ఐదారు గంటలు కానీ పనిచేస్తే నలభై యాభై వేల రూపాయలు మినిమం ఆ తెలివితేటలను బట్టి డబ్బులు వస్తాయి. అదే మరి కో వర్కింగ్ స్పేస్ కానీ, ఇంకొక పక్కన జీసీసీ కానీ, ఇలాంటివన్నీ కూడా నాలెడ్జ్ ఎకానమీలో తీసుకుపోవాలనుకుంటున్నాను. ఇన్వెస్ట్మెంట్ ఒక పక్కన, ఇంకొక పక్కన మీరు అందరూ కానీ ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తే ఇక్కడ కంపెనీస్కి అవసరమైతే మ్యాన్ పవర్ని ఫిజికల్
కోఆపరేటివ్ సొసైటీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ రోజు ఏలూరు నగరంలో ఉన్న కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీ ప్రధాన కార్యదర్శి కొల్లి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సొసైటీ ఉద్యోగుల సమస్యలపై పరిష్కారం కోసం ధర్నా నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా సొసైటీ ఉద్యోగస్తులకు వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలు ఉండాలని, అంతేకాకుండా సొసైటీలను ప్రైవేటీకరణ చేసే విధంగా పనిచేస్తున్న ప్రయత్నాలు వెంటనే నిలిపివేయాలని, లేని పక్షంలో ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
సవరణ చేయాలి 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 అమలు చేయాలి. వేతన సవరణ అమలు చేయాలి, రెగ్యులర్ చేయాలి. ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది జిఎల్ ఆడిట్ రద్దు చేయాలి. జిఎల్ ఆడిట్ రద్దు చేయాలి. జిఎల్ ఆడిట్ రద్దు చేయాలి. జిఎల్ ఆడిట్ రద్దు చేయాలి.
ఓకేనా?
కింద.
ఈరోజు గత్యంతరం లేక పరిష్కారాలు లేకపోతే ఈ కార్యక్రమాలు చేయడానికి మేము నిర్ణయించుకొని ఏమైనా సరే ఈ సమస్యను పరిష్కరించే వరకు ఈసారి తగ్గే పరిస్థితి కూడా లేదని చెప్పి
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సహకార సంఘముల ఉద్యోగుల యూనియన్ సిఐటి తరఫున ఉద్యోగుల మరియు రైతుల సమస్యల మీద ప్రధానంగా ఈ రోజున ఈ ధర్నా కార్యక్రమం ప్రారంభించాం.
నా పేరు నరసింహారావు.
ఇంతకుముందు ఫిబ్రవరి ఇంతకుముందు పదవ తారీఖున అన్ని డీసీసీబీల దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజున కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే విజయవాడలో ఆప్కాబ్ ఎదురుకుండా మహాధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఈ గత టీడీపీ ప్రభుత్వం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇచ్చినటువంటి జీవో ముప్పై ఆరు ఆ వేతన సవరణ ఏదైతే ఉందో ఇవాళకు కూడా అమలు జరగలేదు. దాన్ని వెంటనే అమలు చేయాలి. అది హెచ్ఆర్ పాలసీ. ఇది భారతదేశంలోనే ఇది మూడో రాష్ట్రంగా ఉన్నటువంటి హెచ్ఆర్ పాలసీని ఇవాళ వరకు కూడా అమలు చేయకుండా గత ప్రభుత్వం అమలు చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా చూద్దాం చేద్దాం అనేటువంటి పద్ధతుల్లోనే కొనసాగించుకుంటూ వస్తుంది. కాబట్టి దాన్ని అర్జెంటుగా మేము అమలు చేయాలని చెప్పేసి అని, అలాగే గ్రాట్యుటీ చట్టం ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి అని, ప్రస్తుతం ఉన్నటువంటి రెండు లక్షల ఉంది, దాన్ని గ్రాట్యుటీ చట్ట ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి అని అదొక ప్రధానమైన డిమాండ్. మూడోది అతి అతి ప్రమాదకరమైన డిమాండ్ ఏంటంటే కంప్యూటరైజేషన్ ప్రోగ్రాం. ఈ కంప్యూటర్
నా పేరు పులి సత్యనారాయణ అండి. నేను రాష్ట్ర యూనియన్ ప్రధాన కార్యదర్శిని, విజయవాడలో ఉంటాను. నేను మేము జీవో నెంబర్ ముప్పై ఆరు కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేసాం. మాకు ఇంకా దాన్ని అమలు చేయలేదు. దాన్ని ముఖ్యంగా అమలు చేయమని చెప్పి ఈ డిమాండ్ పెట్టుకొని మేము ఎదురుకు వెళ్తున్నాం. ఇది కాకుండా మాకు గ్రాట్యుటీ కూడా చట్ట ప్రకారంగా అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. వేతన సవరణ కూడా మాకు రెండు రెండు సార్లు మాకు చేయాల్సింది ఉంది, పెండింగ్లో ఉంది. అది కూడా వెంటనే చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది తర్వాత నియామకాలు ఏవైతే జరిగినాయో అవి వెంటనే క్రమబద్ధీకరణ చేయమని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. ముఖ్యంగా మా డిమాండ్ అంతా.
పోలవరం నియోజకవర్గంలో నేడు జాతీయ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్ట్ సందర్శనం కోసం వచ్చిన S T commission chairman D V G Shankarrao, S T commission members కు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పూలగుచ్చంతో స్వాగతం పలికారు. విజిట్ ముఖ్య ఉద్దేశం టూరిజం పొటెన్షియల్ పెంచుకోవడం కొరకే అని కమిషన్ చైర్మన్ తెలియపరిచారు. ఎప్పుడూ పోలవరం నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తున్న M L A Chirri Balaraju tourism development చేయడం వల్ల ఇక్కడ ప్రజలకు న్యాయం చేసిన వారు అవుతారని ఎస్టీ కమిషన్ చైర్మన్ ని కోరారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం డీఎస్పీ సాయి ప్రశాంత్, సిఐ పోలవరం మండల అధ్యక్షులు గుణపర్తి చిన్ని, ఎస్ఐ పవన్ కుమార్, మండల నాయకులు ఏవి రాము, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ టూరిజంని డెవలప్ చేస్తే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక టూ డేస్ టూర్ అండి. గుడి దర్శనం చేసుకుంటారు. ఆ రోజే మార్నింగ్ ప్రాజెక్ట్ కూడా ఇది కానీ అక్కడ రెస్ట్ రూమ్లో ఆగిపోతుంది. ఆగిపోయి మరుసటి రోజు వచ్చి బోటు ద్వారా మీకు ప్రదర్శన చేయడానికి మంచి టూరిజం అండి. దీన్ని మనం చేయగలిగితే పోలవరం ప్రాజెక్టు ప్లస్ టూరిజంకి మనకి బాగా డెవలప్ అవుతుంది, జనరేట్ అవుతుంది. ఫస్ట్ మనకి పెట్టగలిగితే మనకి అక్కడి నుంచి తీసుకొచ్చి మనం పెట్టేసి అది మంచి బాగా డెవలప్ అవుతుంది.
మంచి ఐడియా.
టూ డేస్ ప్రోగ్రామ్. అలాగే ఇక్కడ ఈ బోట్స్ సంబంధించి వీళ్ళకి కూడా ఉపాధి కూడా ఎక్కువ అవకాశం ఉంది.
ఆటోమేటిక్ జనరేట్ అవుతుంది. ఎవరైనా డ్యాన్స్
ఇస్తారు సార్ గారు,
ఒక చిన్న నోట్ ఇస్తే
అలాగే నేను ఇస్తాను సార్.
అదే అదే మంచి మంచి ఐడియా.
మంచి టూరిజంకి ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ట్రైబ్ కూడా మంచి ఉపాధి అవకాశం,
మెయిన్ మన పర్పస్ అదే కదా, మనం మనకు కావాలి.
ఉపాధి ఇంకోటి సార్, మన ఏజెన్సీకి సంబంధించి ఇప్పుడు
ఎమ్మెల్యే గారు దిగుతారు, ఎమ్మెల్యే గారితో దిగారు.
ఏడు వందల ల్యాండ్ ఎకరాల ల్యాండ్ ఉంది ఆ ఏడు వందల ఎకరాల ల్యాండ్ పొజిషన్ ఏమో ట్రైబ్
సరే, ఏబిఎన్
ఎక్కువ ఎక్కువ ప్రాబ్లం ఉంది. సెవెన్ హండ్రెడ్ ఎకర్స్
శాంతి బాబు, శాంతి
అది ఒకటి మీరు నేను లెటర్ ఇస్తాను
కలుస్తా, నెంబర్ చెప్తాను.
మీరు ఒకరోజు అపాయింట్మెంట్ చేస్తే నేను ఇవన్నీ తీసుకుని వస్తాను.
Eight one double nine five double double one nine.
ఇది కేవలం ఇలా చేయడం వల్ల ట్రైబ్ ఉపాధి పడరు, భూమి వాళ్ళకి ఇప్పించినట్టు
మీ పేరు? ఆదినారాయణ శాంతి అంటారా? నాదా రాజానగర్ నియోజకవర్గం.
ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోండి.
ఏలూరు నియోజకవర్గంలో పెరుగుతున్న జనాభా అవసరాలను దృష్టిలో ఉంచుకుని నూతన రైతు బజార్ నిర్మాణానికి ఆలోచన చేస్తున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరు నగరంలోని ఫతేబాద్ లో ఉన్న రైతు బజార్ ను ఈ రోజు బడేటి చంటి ఆకస్మిక తనిఖీలు చేశారు. మార్కెట్ లోపల వ్యాపారులకు కేటాయించిన స్థలాలకు మించి కొనుగోలుదారులు నడిచే మార్గంలో వ్యాపారాలు సాగిస్తూ ఉండటంతో వారికి పలు సూచనలు చేశారు.
ఒక వారం రోజులు అయిపోయిన తర్వాత ఐదుకు రాదు. మీరు పేపర్లో
దిమ్మ ఉంది సార్.
దిమ్ముంటే దిమ్మకి ఇచ్చేయండి యాక్చువల్గా అయితే.
సీఎం అదంటే ఆ దిమ్మ కట్టినప్పుడే తొమ్మిది అంగుళాలు దింపి కట్టారు సార్. మళ్ళీ ఇప్పుడు లైన్ ఎదురు
మీరు ఇప్పుడని కాదు, మీకు రేపు నుంచి పెట్టేటప్పుడు మీరు అక్కడ పెట్టుకొని మీకు కొనడానికి వ్యాపారం ఇందులోనే చూస్తే ఎక్కడ నుంచి వస్తారు? మీరు మీరు వ్యాపారం చేసుకో సైడ్ సర్దుకో పోయిదాకా మరి మీరు మీరు వ్యాపారం చేసుకోవాలి, మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలి కదా. ఇక్కడ ఇబ్బంది మీ మార్కెట్ పేపర్ చేసుకోకూడదు. మీరు వ్యాపారం చేసేటప్పుడు ఒకళ్ళు వచ్చారని ఒకళ్ళు ఎదరికి వచ్చేస్తే ఎలా వస్తారు? మీకు కొనటానికి రావాలి కదా. కానీ నువ్వంతా కాదు, రేట్లు లిస్టు నువ్వు పెట్టాలి కదా. మీకు ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి. అలాగని జనాలు నడవాలి అని అంటే వాళ్ళకి ఇబ్బంది. ఇప్పుడు అటు కొనాలి ఇటు కొనాలి. మరి ఇప్పుడు ఏదైతే ఉన్నదో మీకు ఇచ్చిన ప్లేస్ లో పెట్టుకోండి, మీకు ఇది చేసుకోండి. మరి మరి వాళ్ళు తిరగటానికి కొనేవాళ్ళు మీ దగ్గర రావాలా వద్దని లేక మొత్తం పెట్టేసేస్తే మానేస్తారు మార్కెట్, వేరే చోటకి మార్చేద్దాం. రైతు బజార్లో నడవటానికి మనుషులకి చోటు ఉండట్లేదు అనేది మీకు మనుషులు వద్దనుకుంటే కొన్ని మానిపించేస్తాం, ఇక్కడ కావాలి కదా.
రోడ్డు మీద పెడితే జనం ఎలా వస్తారు?
ఇప్పుడు రేపు మీరందరూ మాటలు పెడతాం కాదు, ఎవరిది ఉండదు. ఎవరైనా పెట్టినా కూడా, మీరు ఎవరైనా పెట్టినా కూడా వాళ్ళకు కూడా చెప్పండి. ఉన్నాడు కానీ ఎవరు ఉల్లిపాయలు జరుపుకొని ట్రైన్ పైకి పెట్టుకోండి అన్ని. మీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు పెడతానికి లేకోకుండా మీరు అందరూ జనం లోపల రావాలా, మీ దగ్గర కొనాలా సరుకు. నడు నడవడానికి దారి లేకపోతే మీ దగ్గరికి ఎవరు వస్తారు? మరి అది నేను అందుకని అందులో వాళ్ళు ఇల్లు లేదు అందరూ.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని గత యాభై ఆరు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రైతు నాయకుడు జగత్ సింగ్ దలేవాల్ ప్రాణాలను కాపాడాలని కోరుతూ సంయుక్త కిసాన్ మోర్చా దేశ వ్యాప్త పిలుపు మేరకు ఈ రోజు ఏలూరు నగరంలోని పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ కార్యాలయంకు రాయబార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతాంగ సమస్యల పట్ల తక్షణమే స్పందించి తగిన చర్యలను చేపట్టాలని డిమాండ్ చేశారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు గౌరవ ఎంపీ గారికి ఇవాళ ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం కోసం రైతు సంఘాల నాయకులందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా కేంద్ర మోడీ ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమ సందర్భంగా ఇచ్చిన లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని చెప్పేసి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ రైతు నాయకుడు జగజీత్ సింగ్ దల్లేవాల్ గారు గత యాభై ఆరు రోజులుగా నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం చాలా మొండిగా, చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం స్పందించే విధంగా గౌరవ ఎంపీలందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి కోరుతూనే ఈ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మద్దతు ధరల గ్యారెంటీ చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఒక కమిటీ ఇచ్చింది, దాన్ని మూలపడేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి మద్దతు ధరల గ్యారెంటీ చట్టం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఇతర లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలు కూడా ఏ ఒక్క హామీలు కూడా అమలు చేయకుండా
నీరసంగా కూర్చొని ఉన్నాడు మోడీ గారు. అంటే ఈ దేశ రైతాంగాన్ని మోసం చేస్తా ఉన్నాడు మోడీ. దానికి నిరసనగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న దల్లేవాల్ గారికి ఏదో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున కూర్చొని మాట్లాడదామనే చిన్న హామీని ఇవ్వటం ద్వారా దీక్ష విరమింపజేసే ప్రయత్నం చేశారు. మళ్ళీ గతంలో ఇచ్చిన హామీలు మోసం చేసినట్టే ఈ హామీలకు సంబంధించి కూడా మోసం చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఈ ఉద్యమం ఎస్కేఎం తరఫున మరింత ఉధృతం అవుద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ఎస్కే గౌస్, అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు దేశవ్యాప్తంగా ఐదు వందల జిల్లాల్లో ఎంపీ గారి మధ్య కలిసి మా కనీస మద్దతు ధరల చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి అని గత యాభై రోజుల నుంచి జగజీత్ సింగ్ దల్లేవాల్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం స్పంది కేంద్ర ప్రభుత్వం స్పందించింది. మరి నెల రోజులు ఇంకా టైం పెట్టడం జరిగింది. నెల రోజులు కాదు, వెంటనే చర్చ జరపాలి, రైతు నాయకులతో చర్చ జరపాలని చెప్పేసి ఎస్కేఎం తరఫున డిమాండ్ చేస్తాను. మద్దతు ధరల చట్టాన్ని అమలు చేయడం కోసం.
రాజనాల రామ్మోహన్ రావు, జిల్లా కిసాన్ సెల్ నాయకులు. ఇవాళ ఎస్కేఎం పిలుపు మేరకు మన రైతులు ఎవరైతే దీక్షలు చేస్తున్నారో దల్లేవాల్ గారు, జగజీత్ సింగ్ దల్లేవాల్ గారు ప్రాణాపాయం స్థితిలో ఉన్నారు. ఇవాళ యాభై ఆరు రోజులు చేస్తున్నప్పటికీ కనీసం స్పందించకపోవడం ఇవాళ చాలా దుర్మార్గమైన చర్య. మరి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆ రోజున పద్నాలుగు నెలలు రైతులు ఢిల్లీలో దీక్షలు చేస్తుంటే ఒక అబద్ధాల హామీలను పంపించి ఆ హామీలతోటి ఆ దీక్షను విరమింప చేసుకుని ఆ రోజున రిపబ్లిక్ డే ఘనంగా జరుపుకోవడం జరిగింది. అంటే అబద్ధ ప్రధాని ఇచ్చే హామీలు ఏ మాత్రం విలువ లేదు అంటానికి ఆధారమే ఇవాళ ఈ దల్లేవాల్ గారు ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ ఇంకా ముప్పై రోజుల తర్వాత అంట నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫోర్టీన్.
దెందులూరు నియోజకవర్గంలోని దెందులూరు మండలం మాలకచర్ల గ్రామాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే నిమిత్తం ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టింది. దీంతో దెందులూరు మండల రెవెన్యూ అధికారి సుమతి ఆధ్వర్యంలో ఈ రోజు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ప్రతి రైతుకు వారి భూములకు సంబంధించిన పూర్తి స్థాయిలో న్యాయం జరిగేందుకే ఈ సర్వే జరుగుతుందని తెలిపారు.
ఎవరా మాట మాట్లాడుతుంది? ఆ? ఏం తెలియట్లే. మీరు భయం నేర్పించట్లేదండి.
సర్వే ప్రాజెక్టులో మలకచర్ల గ్రామాన్ని ప్రయాత్మంగా అంటే మోడల్ విలేజ్గా తీసుకుని గవర్నమెంట్ పూర్వం జరిగిన తప్పులు ఏమీ లేకుండా ప్రజెంట్ వందకి వంద శాతం రైతుల్ని భూమి మీదకి తీసుకుని వచ్చి వాళ్ళ సరిహద్దులు చూపించి ఆ రకంగా సర్వే చేయమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందండి. ఆ రకంగా ఫస్ట్ మన విలేజ్ బౌండరీ ఫిక్సేషన్ చేస్తాం. విలేజ్ బౌండరీ ఫిక్సేషన్ చేసినప్పుడు సరౌండింగ్ విలేజెస్ విఆర్ఓస్కి అందరికీ నోటీస్ ఇస్తామండి. ఆ విఆర్ఓస్ వచ్చి వాళ్ళ సమక్షంలో విలేజ్ బౌండరీస్ నిర్ణయిస్తాం. దరిమిల గవర్నమెంట్ ఇంట్రెస్టెడ్ ల్యాండ్స్ అంటే పుంతలు, ఆర్అండ్బి రోడ్లు, చెరువులు, ఎండోమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ల్యాండ్స్ అండి. అవి ఎవరన్నా ఎంక్రోచ్మెంట్ చేసుకున్నా అవి కూడా విడదీసి పూర్వం ఏ రకంగా ఉందో సర్వే నెంబరు ఆ రకంగా ఎల్పిఎన్స్ ఇస్తామండి వాటికి. దరిమిల ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసిన తర్వాత ప్రతి రైతుని కి అంటే మేము ఇప్పుడు మూడు బ్లాక్ల కింద చేసామండి. ఆరు వందల ఎనభై మూడు ఎకరాలు ఇది విలేజ్. ఆరు వందల ఎనభై మూడు ఎకరాలని మూడు సబ్ డివైడెడ్లు చేసి మూడు టీంలు వేసామండి. ఆ రకంగా మీకు ప్రతి సబ్ డివైడెడ్లో ఉన్న రైతులందరికీ ఫోన్ చేస్తారండి, ఫలానా తారీఖున మీరు రండి అని. ఆ తారీఖున మీరు కంపల్సరీగా హాజరైతే మీ సమక్షంలో, మీ రైతుల సమక్షంలో ఇబ్బందులు లేకుండా గట్లు అన్ని.
ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వం చేపట్టిన వెల్నెస్ క్లినిక్లు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు జిల్లాల్లో ఉన్న మెడికల్ కాలేజీలలో వెల్నెస్ క్లినిక్ ఏర్పాటు చేయడం మంచి పరిణామం అని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అన్నారు. ఏలూరు నగరంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న మెడికల్ కాలేజీల్లో క్లినిక్ ను ఏలూరు ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా ఆరోగ్యమే మహాభాగ్యం అనే రీతిలో ప్రభుత్వం ఈ క్లినిక్లను ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు.
ప్రత్యేకించి ఒక డాక్టర్ పెడతారు. కౌన్సిలింగ్.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. దానిలో భాగంగానే వెల్నెస్ క్లినిక్ అనేది ప్రభుత్వం ప్రతి సోమవారం, బుధవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజీస్ అనుసంధానమైన హాస్పిటల్లో మరి ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజున ఏలూరు నియోజకవర్గం మెయిన్ పెద్ద హాస్పిటల్లో, అదే మెడికల్ కాలేజీలో ఈ వెల్నెస్ క్లినిక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనారోగ్య పాలు అవ్వకోకుండా ప్రజలు ఏ విధంగా జీవన విధానాలు పాటించాలనే ఉద్దేశంతో వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పర్యావరణం కాలుష్యం అయిపోయిన తర్వాత, అలాగే ఆహార పదార్థాలు బయట అనేక హోటల్స్ రావడం వల్ల కలర్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో, టేస్టింగ్ సాల్ట్స్, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున బయట తింటాం ఒక ఫ్యాషన్ అలవాటు చేసుకుని అందరూ కూడా ఇదివరకు ఏదంటే ప్రతి ఒక్కరు కూడా విటమిన్ ఏదైతే లోపాలు లేని ఫుడ్ అంతా కూడా తినేవారు. ఇప్పుడు అవన్నీ మానేసి ఫాస్ట్ ఫుడ్స్ కి అలవాటు పడిపోయారు. దానివల్ల లైఫ్ పీరియడ్, లైఫ్ స్పాన్ ఎంత తగ్గిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇది వరకు మా చిన్నప్పుడు మేము ఏదన్నా లక్ష మందిలో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండేది, వాళ్ళ లక్షలో యాభై వేల మంది క్యాన్సర్ పేషెంట్లకి అయిపోయారు. ఇవన్నీ కూడా ఆహార పదార్థాలు మనం నియమాలు పాటించకపోవడం వల్లే వస్తున్నాయనేది మన దేశవ్యాప్తంగా గుర్తించారు. దానిలో భాగంగానే వీళ్ళ దగ్గరికి ఎవరైతే పేషెంట్లు వచ్చారో వాళ్ళ ఆహార విధానాలు, వాళ్ళ జీవన ప్రమాణాలు చూసిన తర్వాత వీళ్ళు కూడా దాన్ని ఐడెంటిఫై చేసి ఈ జీవన ప్రమాణాలు మనం అలవాటు మార్చుకుంటే ఏ విధంగా ఉంటది అనేది, అలాగే సిగరెట్, మద్యం, అలాగే గుట్కా చేయటం వల్ల ఏ వస్తున్నాయి, అలాగే మధుమేహం తగ్గాలంటే ఏది ఎక్సర్సైజ్ ఏం చేయాలి, ఏ విధంగా తగ్గాలి అనేది, అలాగే క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, డైట్ ఏ విధంగా తీసుకోవాలి అనేది వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడంతో పాటు వీడియో కూడా ప్లే చేసి మరి వీళ్ళందరికీ కూడా తెలియజేస్తుంది. అంటే నార్మల్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఈ అవగాహన తెలుసుకోగలిగితే వాళ్ళు ఆ బారిన పడకుండా ఉండటానికి ఉపయోగపడుద్ది. ఇది చాలా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుద్ది. ఇది ఇక్కడ ఏదైతే హెడ్ క్వార్టర్ లో ఇది మరి ఓపెన్ చేయడం ప్రజలకు అంతా కూడా ఉపయోగపడుద్ది. దీంతో పాటు ప్రజలు కూడా మరి మెరుగైన
ద్వారకా తిరుమల మండలం పంగిగూడెం గ్రామానికి చెందిన బీఫారం భూమి లబ్ధిదారులకు న్యాయం చేయాలని, వారి పేరు మీద భూమి ఆన్లైన్ చేసి పట్టాదారులకు పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ ఆధ్వర్యంలో ఈ రోజు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మా పట్టాలు మాకు ఇప్పించాలని, మా భూములు ఆన్లైన్ చేయాలంటూ పేద రైతులంతా నినాదాలు చేశారు. ప్రభుత్వ అధికారులు తక్షణమే పంగిడిగూడెం పేద రైతులకు న్యాయం చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రి రెడ్డికి వినతి పత్రం అందజేశారు.
పేదల భూములు ఆన్లైన్ వెంటనే, పేదల భూములు ఆన్లైన్ వెంటనే, వెంటనే, వెంటనే సాగు భూములు బోర్లు, సాగు భూములు బోర్లు, సాగు భూములకు బోర్లు, పేదల భూములకు పట్టాలు, సాగు చేస్తున్న భూములకు పట్టాలు, ఆ పట్టాలు మాకు మాకు ఆన్లైన్ వెంటనే, ఆన్లైన్ వెంటనే, ఆన్లైన్ వెంటనే, ఆన్లైన్ వెంటనే. పేదల భూములు ఆన్లైన్ వెంటనే.
ఏ బ్యాంకులో అయినా ఉన్నారో చెప్పండి, చెప్పండి, ఏ బ్యాంకులో అయినా ఉన్నారా? మనం మన తెలిసిన విషయం మనం వాళ్ళ వడ్డీలు కట్టిస్తే చివరి ఆడిటర్ గారు వచ్చి
నేను భారతిని మాట్లాడుతున్నానండి.
నేనేమని చెప్పానంటే, అయ్యా రాసిన కట్టుకునేది నేనేగా రాయి అంటాను.
మరి మేమందరం పొలం గురించి ఇబ్బందులో ఉందని వచ్చామండి. మా పొలాలు ఇంతవరకు అసలు ఆన్లైన్ ఎక్కలేదండి.
మీరు రాసిన కట్టేది సెక్రటరీ దుర్మార్గుడు, అక్కడ ఎవరు లేరు కదా, వేరే వాళ్ళు బాధ్యులు కాదు, సెక్రటరీ చేసేది వాడే పది కుమారులు వాడే కదా, అవునా కాదా?
దానికి నీటి సదుపాయం కూడా లేదండి. నీటి సదుపాయం కల్పించాలండి. పొలం ఆన్లైన్ ఎక్కాలండి. నెల నెల డబ్బులు సంవత్సరం సంవత్సరం తీసుకుంటున్నారే తప్ప దానికి ఒక సదుపాయం లేదు, ఏమీ లేదండి.
రాయండమ్మా, అర్థమని చెప్తున్నాం. అయినా సరే వాళ్ళు వరరా రోజు పదిహేను మంది చొప్పున ఇరవై మంది చొప్పున వస్తున్నారు సొసైటీలకి క్యూ కట్టేస్తున్నారు.
డబ్బులు మటుకి అవసరమైనప్పుడల్లా కట్టించుకుంటున్నారు, చేస్తున్నారు. కానీ మూడు వేలు ఇచ్చామండి.
సెక్రటరీ ఉద్యోగాలు లేకుండా నాలుగు జాబులు దైవ పని చేస్తున్నాం అనుకో, ఫోన్ చేసి సెక్రటరీ ఆఫీస్కి వెళ్ళి వెళ్ళిపోతారు.
మోటార్ మనిషికి మూడు వేలు చొప్పున ఇచ్చారు, అన్నీ చేశారు. కానీ దానికి సదుపాయం అనేది లేదండి.
లేకపోతే ఆ సీట్ ఫోటో వస్తే ఆ ఫోటో తీసుకెళ్ళి పేపర్ వేస్తారు.
ఆన్లైన్ ఎక్కాలి మా పొలాన్ని, మా నీటి సదుపాయం కూడా కల్పించాలని, మొత్తం పేదలందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఈ వ్యవస్థ బతుకుతుంది. నిజంగా ఎంత బాగా నాలుగు వర్గాలు ఉంటాయి, నాలుగు వర్గాలు, నాలుగు పంచాయతీలు ఉన్నాయంటే ఆ నాలుగు వర్గాలు కాగితాలు సొసైటీ ల్యాండ్ తీసుకెళ్ళి పెట్టేస్తారు.
ఏలూరు రైతు సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు ద్వారకా తిరుమల మండలంలో పంగడిగూడెం గ్రామంలో రెండు వేలు ఆ ప్రాంతంలో డెబ్బై ఐదు మందికి ఇరవై ఐదు ఎకరాలు భూమి ఆ రోజు పట్టాలు ఇచ్చారు.
ఆ పాత వర్గాలు వాళ్ళు మెంబర్స్ తూకం వేస్తారు సొసైటీ. మన సొసైటీలో అవినీతులు ఉండవు. ఎందుకని ఏ రోజు ఆ రోజు మళ్ళీ అయితే బ్యాంకులో దొరికింది. అవినీతి ఎక్కడ ఉంటుంది చెప్పండి?
కానీ ఈ రోజు కూడా ఆ పట్టాలు ఇచ్చిన పట్టాలు భూముల్ని ఆన్లైన్ చేసే దాంట్లో కానీ, అట్లాగే పట్టాలు పట్టాలు మీకు ఆన్లైన్ చేస్తామనేసి అక్కడున్న రాజకీయ నాయకులు, అక్కడున్న రెవెన్యూ అధికారులు కూడా ఈ ఇలా పట్టాల్ని తీసుకెళ్లి ఇరవై సంవత్సరాలుగా రోజు కాలయాపన చేస్తున్నారు తప్ప పట్టాలు ఇవ్వట్లేదు, ఆన్లైన్ చేయట్లేదు.
చెప్పండి, వాస్తవా కాదా? నువ్వు చెప్తావు నీ దగ్గర ఉన్న లిస్ట్ అయితే సెక్రటరీ గారు చూసేసాడు, చెక్కేసాడు, చెక్కేసాడు చెప్తావు. అటువంటిప్పుడు వృత్తి ఎక్కడ ఉంది మన దగ్గర? కానీ ప్రత్యేకంగా పెట్టుకుంటారు. పెట్టుకొని దాన్ని మళ్ళీ ఒక వ్యవస్థ ప్రకారం తీసుకొచ్చి మళ్ళీ వచ్చిన దాన్ని స్టార్ట్ చేస్తారు.
వాళ్ళ భూమికి ఏదైతే నీటి వసతి ఉందో ఆ నీటి వసతి కూడా కల్పించట్లేదు.
రేపు కోర్టు వచ్చిన తర్వాత మళ్ళీ మనకి లిస్ట్ ఎలా ఉంది మనకు తెలియదు.
ఆ రకంగా ఇరవై సంవత్సరాల నుంచి కూడా మహా యాతనకు గురి చేస్తా ఉన్నారు.
అర్థమవుతుందా? దయచేసి గమనించండి. రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయిన ఎంప్లాయీస్ కంపల్సరీ వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
ఈ పేద ఏదైతే దళితులు ఉన్నారో, ఏదైతే ఎస్టీలు ఎస్సీలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా డబ్బులు గుంజేదానికి అధికారులు కానీ అలాగే రాజకీయ నాయకులు కానీ ఆ రకమైన ప్రయత్నాలు చేస్తా ఉన్నారు తప్ప వీళ్ళ భూములకి సౌకర్యం ఏర్పాటు చేయడంలో కానీ, వీళ్ళ పట్టాలు ఇచ్చే దాంట్లో కానీ, ఆన్లైన్ చేసే దాంట్లో కానీ చాలా దుర్మార్గమైన పద్ధతిలో వ్యవహరిస్తా ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు కంప్యూటరైజేషన్ లో కానీ ఈ మారుతున్న చట్టాల్లో మనకు ఎంతో విధమైన ఉపయోగపడ్డారు వాళ్ళు. అందుకని వాళ్ళు మనందరం కంపల్సరీగా రక్షించుకోవాలి. అరవై సంవత్సరాలని అరవై రెండు సంవత్సరాలు మనందరం ఎంజాయ్ చేస్తున్నారు. మనం యాభై సంవత్సరాల్లో మన రైతులు సేవ చేస్తున్నాం కాబట్టి అరవై రెండు సంవత్సరాలు మనం చేసుకోవాలి.
ఈ పద్ధతులు మానుకుని ఇప్పుడైనా రెవెన్యూ సదస్సుల్లో వీళ్ళకి పట్టాలు ఇచ్చి ఆన్లైన్ చేసి ఆ భూమికి నీటి వసతి కల్పించి ఆ రకంగా పేద కుటుంబాల్ని, పేద రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి రైతు సంఘంగా మేము భావిస్తా ఉన్నాం.
మన జీతాలను క్రమ క్రమబద్ధీకరించుకోవాలి. వీటన్నిటికీ ఉద్యమమే మనకు కారణం. అందుకని యూనియన్ సహాయపడండి. యూనియన్ ఎప్పుడైనా ఈ డబ్బులు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.